ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నమాట ముమ్మాటికి నిజం. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం Telangana ముఖ్యమంత్రి, ఆంధ్ర ముఖ్యమంత్రి కలిసి చేసిన జాయింట్ ఆపరేషను స్పష్టంగా అర్థమైంది. అదేమిటంటే ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది.
KCR గారిని నిజంగా నేను అభినందిస్తున్నా.
టర్మ్ కాదు, కనీసం 3-4 టర్మ్ల వరకు మీ పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగాలని మనసారా దీవిస్తూ మీకు శుభాశీస్సులు అందిస్తూ నేను విరమిస్తాను.
దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ, దొంగలున్నారు పచ్చి లంగలున్నారు. దొంగలల్లో బంగులల్లో, దొంగలల్లో బంగులల్లో, నమ్మలేని రంగులల్లో దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ, దొంగలున్నారు.